సయోధ్యలో భాగంగానే నరేంద్ర మోడీ గారికి ఈనాడు అస్థినకు వచ్చి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఇక మళ్ళా విజ్ఞప్తులు తీసుకొని మళ్ళీ అస్థినకు రా మీరు ఎట్లా గడ్డీల కోసం చూస్తాం మా పలైన వర్గాల సోదరులకు మా బహుజన సోదరులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా అదే పదే గ్రామం కర్మ యుద్ధం ప్రకటించండి పది లక్షల మందితో మన బలమైన ఇదే మాట్లాడడం అయితే మా నలభై రెండు శాతం మా బలైన వర్గాల రిజర్వేషన్ అమలు చేయడానికి ఇవ్వాలి ఒకవేళ మా బలైన వర్గాల నలభై రెండు శాతం రిజర్వేషన్లకు మీరు చట్టాలను మార్చి మాకు సహాయం చేయకపోతే మీరు గద్దె దిగా గ్రామాల సోదరుల్లాకపోతే రాకపోతే ఎప్పటికీ రావు ఇంత ఊపు మళ్ళీ ఈనాడు నేను విజ్ఞప్తి చేస్తున్నా మీ కండగా నిలబడే మీ సోదరుడు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఎవరు ఏమనుకున్నా మీ నిలబడే ధర్మం నా మీద ఉన్నది రాహుల్ గాంధీ గారి మద్దతు మీకున్నది రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఢిల్లీ కొట్టాలి ఏకం చేసి అన్ని రాష్ట్రాల బలాన్ని కూడగట్టి ఫలైనధ్యత కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు తీసుకున్నారు ఇలా జరగబోయే ధర్మ యుద్ధంలో మన బలమైన పరేడ్ గ్రౌండ్ లో ప్రదర్శించండి ఎంత మోడీరాడు ఎంత మన రిజర్వేషన్ మన రావు ఒకవేళ అది రాకపోతే ఎర్ర కోట మీదనే మనమే జెండా ఎగరేస్తున్నాం మేము గౌరవంగా ఉన్నాం మేము గౌరవం ఇచ్చినాం అందుకే ఇవాళ జంతర్ మంతర్ వచ్చినాం మమ్మల్ని తక్కువ అంచనా వేస్తే ఎర్ర కోట మీద ఎట్లా ఎగరేసుకోవాలో మా సోనియర్లందరికీ తెలుసు మేమందరం కలిసి ఎర్ర కోట మీద జెండా ఎగరేస్తాం మా రిజర్వేషన్ ఇక్కడ మేము చేసిన వేలాది మంది మా బహుజన్లకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా సెలవు తీసుకుంటున్నాం